ప్రియులారా, ఒక చిన్న కథ చెప్తాను, వినండి. మన ప్రాణము దేవునిదే. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఓ బోధకుని భార్య తన భర్తతో, అయ్యా, నాకు సమస్య ఉంది. ఆ సమస్య చేత నేనెంతో బాధపడుచున్నాను. మీరు తప్పక నా సమస్యను పరిష్కరించగలరు. ఏమిటంటే, మన పొరుగు ఇంటి యజమానుడు చాలా సంవత్సరముల క్రితము నా వద్ద దాచమని రెండు విలువైన ఆభరణములు ఇచ్చాడు. నేను వాటిని దాచిపెట్టాక వాటిని నా సొంత వస్తువులుగానే భావించి వాడుకుంటూ ఎన్ని సంవత్సరములు గడిపాను. ఎన్ని సంవత్సరాలైనా వాని యజమానుడు వాని తీసుకోవటానికి నా యొద్దకు రాలేకపోయేసరికి ఇక అవి నావే అనుకున్నాను. కానీ అకస్మాత్తుగా వాటి యజమానుడు నా యొద్దకు వచ్చి ఆ ఆభరణములు ఇమ్మని అడిగితే నేను మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని ప్రశ్నించాను. వానిని అతనికి ఇచ్చివేయాలా వద్దా అని చెప్పాను. అందుకు ఆ భర్త, ఆయన ఆ వస్తువులను నీకు బహూకరించలేదు, కానీ దాయమని ఇచ్చాడు కనుక ఆ వస్తువులు నీవి కావు, అతనివే కనుక అతనివి అతనికి ఇచ్చివేయాలి అన్నాడు. అప్పుడు అతని భార్య చనిపోయిన వారి ఇద్దరి కుమారుల ఆభరణాలను అతనికి చూపించగా అప్పుడు ఆమె చెప్పిన సమస్యకు పరిష్కారము అర్థమైంది. దేవుడు మనిషిని మట్టితో చేసి అతనిలో ప్రాణమును పోశాడు. ఆ ప్రాణము మనది కాదు, దేవునిదే. దానిని మనదనుకొని భావిస్తే వెర్రివాళ్లమే అవుతాము. దేవుడు పోసిన ప్రాణమును దేవునికే అర్పించాలి. మన ప్రాణము ఆయనదే కనుక మన బ్రతుకంతా ఆయన ఆయన పనే చేయాలి, ఆయన కోసమే జీవించాలి. దేవుని ఆత్మ నన్ను సృష్టించెను, సర్వశక్తుని యొక్క శ్వాసను నాకు జీవము ఇచ్చెను. యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.